గోవిందంలో నుంచి మనం 13వ శ్లోకాన్ని తెలియజేసుకుంటున్నాం. 12 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. 13వ శ్లోకంలో ఇవాళ పొద్దున పొద్దునే అగ్నిహోత్రం పూర్తి చేసుకొని శ్లోకంలోకి వెళ్ళిపోదాం. 13వ శ్లోకంలోకి వెళ్ళినట్లయితే, కాతే కాంతాధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖా భవతి భవానవ తరణే నౌకా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ప్రతిపదార్థంలోకి వెళ్ళినట్లయితే కాతే కాంత ప్రశ్న అన్నమాట. ఏమని ప్రశ్న అంటే, నీ భార్య ఎవరు, అదేవిధంగా నీ భర్త ఎవరు, నీ పిల్లలు ఎవరు. ఒకసారి ఆ ప్రశ్న కొంచెం డీప్గా అనుకో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఎందుకంటే ధనగతి చింత, అదేవిధంగా ధనం గురించి కూడా విపరీతంగా నువ్వు ఎందుకు పరిగెడుతున్నావో ఆలోచించు. అంటే తెల్లవారి నుంచి సాయంత్రం వరకు వ్యక్తులు ధనార్జన ఇంతే తప్ప వేరే ఆలోచన అనేది లేకుండా వెళ్తున్నావే. వాతులా అంటే ఒక విధంగా దండించినట్లుగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో నుంచి అడుగుతున్నారనమాట. మూర్ఖుల్లాగా ఎందుకలా విపరీతంగా నువ్వు అలా వ్యక్తుల గురించి ధనం గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు? కింతవ నాస్తి నియంత, నీ ఈ మాయకు అడ్డుకట్ట వేయగలవా వేయలేవా అని ప్రశ్నిస్తున్నారనమాట. అంటే ఇది ఎందుకు మాయ అన్నట్లుగా చెప్తున్నారు అంటే, త్రిజగతి మూడు లోకాలలో, అంటే ఇక్కడ భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం అనేదాన్ని సింబాలిక్గా ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, స్వర్గలోకం ఆనందకరమైనటువంటి నువ్వు అనుకునేటటువంటి ఆ లోకంలో నువ్వు విహరించే విధానం కానీ, పాతాళ లోకం అంటే కష్టాలతో ఉండే పరిస్థితుల్లో కానీ, భూలోకం అంటే ప్రస్తుత వాతావరణంలో నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ, ఏ రకమైనటువంటి వాతావరణంలో ఉన్నా ఈ త్రిజగతి అని అక్కడ తెలియజేస్తున్నారు. నువ్వేం చేయాలి అంటే సజ్జన సంగతి రేఖ, మంచి మనుషుల సహవాసమే. ఆ విధానంలో మంచి వ్యక్తులు అనేదాన్ని నువ్వు రికగ్నైజ్ చేయాలి. ఎవరు మంచి చేస్తున్నారు మనకి, ఎవరు చెడు చేస్తున్నారు. కొంతమంది మంచి మాటలు చెప్పినట్లే ఉంటారు, కానీ వాళ్ళ విధానంలో, వాళ్ళ మార్గంలో, వాళ్ళ మాటలను అనుసరించి మనం నడిచినట్లయితే తెలియకుండానే మనకి రాంగ్ రిజల్ట్స్ వచ్చేస్తాయి అన్నమాట.
మంచిగా కనిపిస్తారు కానీ చెడు రిజల్ట్స్ వస్తాయి. సో ఆ రికగ్నేషన్ అనేది నీ దగ్గర ఉండాలి. ఆ జాగృతి అనేది, వివేకం అనేది, విచక్షణ అనేటటువంటి సూక్ష్మతతో నువ్వు నడువు అని చెప్తున్నారు. ఇక తర్వాత భవతి భవార్ణవ తరణే నౌక అంటే ఈ భవసాగరాన్ని దాటించగల ఓడ. ఓడ అంటే నౌక, నౌక అంటే షిప్, అంటే వెహికల్. ఇప్పుడు మనం 13వ శ్లోకంలో భజగోవింద శ్లోకంలో ఉన్నాము. ఇక్కడ చివరిగా ఈ లైన్లో భవతి భవార్ణవ తరణే నౌక అనే వాక్యంలో ఏం చెప్తున్నారు అంటే, నీకు ఒక వెహికల్ అనేది ఉండాలి. ఒక మంచి సజ్జనులతోటి, నిన్ను మార్గంలో నడిపించే వ్యక్తుల పరిచయాలతోటి అదొక నౌకలాగా, అది వెహికల్ లాగా పట్టుకొని నువ్వు ముందుకెళ్ళాలి. లేకపోతే ఎటు పోతుందో నీ ప్రయాణం అనేది అర్థం కాదు అనే విధంగా ప్రతిపదార్థంలో తెలియజేస్తున్నారు. ఇక భావార్థంలోకి వెళ్తే ఈ శ్లోకం ఆది శంకరాచార్యులు మనిషి యొక్క విపరీతమైనటువంటి ఆలోచనలు, తెలియకుండానే కూరుకొని పోయే విధానము, జీవన విధానాల్లో నుంచి ఒక అప్రమత్తం తట్టి లేపుతున్నట్లుగా, మనకెవరో చెప్తున్నట్లు, బాబు జాగ్రత్త ఇలా ఉంది పరిస్థితి అని చెప్తున్నట్లుగా ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఈ శ్లోకం మొత్తంలో ఒక కొటేషన్గా మనం అనుకుంటే కూడాను ధనము, భౌతిక సంబంధాలు ఇవన్నీ కూడా మెల్లమెల్లగా ఏ విధంగా మన శరీరం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 20, 30, 40, 50, 60 ఏళ్ళకు ప్రతిరోజు తెలియకుండా మార్పులు జరుగుతూ ఎలా ముందుకు తీసుకొని వెళ్తుందో, అదేవిధంగా మన దగ్గర ఉన్న డబ్బు కానివ్వండి, బంధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మార్పులు వస్తూ ఉంటాయి. కానీ మార్పు రానిది ఒకటే, సజ్జనుల సహవాసం. ఇది మాత్రమే నీ జీవితాన్ని ఒక వెహికల్లో నువ్వు కూర్చుంటే మంచి వెహికల్లో నిన్ను ఏ విధంగా రిలాక్స్గా నడిపించేస్తుందో ఆ విధంగా నడిపిస్తుంది అన్నట్లుగా ఈ శ్లోకంలో తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఇంకా మనం భావార్థం లోపలికి వెళ్తే ధనాలు, బంధువు గురించి ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు? ఎక్కువ అలా ఆలోచించి నీ మైండ్ బుర్ర పాడు చేసుకోవద్దు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు అని చెప్తున్నారు. మానవుని ప్రవర్తనకు ఏ నియంత్రణ లేదంటే మనకు ఏ నియంత్రణ లేదా, మనం కంట్రోల్ చేసుకోలేమా? నువ్వు ఆలోచించు, నువ్వు కంట్రోల్ చేసుకోలేవా? నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేవా వీటి నుంచి అని ప్రశ్నిస్తున్నారనమాట. మంచివారు మన జీవితానికి మార్గదర్శనం చేస్తారు, జీవితం యొక్క సత్యాన్ని అర్థం చేసుకునేలా సహాయం చేస్తారు.
సో అసలు ఈ ప్రపంచంలో రక్షించేది ఏదీ లేదు. నువ్వు అనుకుంటే నిన్ను నువ్వు ఒక సూక్ష్మంగా గమనిస్తే తప్ప, నువ్వు ఒక మంచి వ్యక్తులతో సహవాసం చేస్తూ ముందుకెళ్తే తప్ప నిన్ను నువ్వు రక్షించుకునే మార్గం లేనే లేదు అని క్లియర్గా చెప్తున్నారనమాట. ఇక కుటుంబ జీవితంలో దంపతులకు ఒక సందేశంగా దీన్ని మనం చెప్పుకున్నట్లయితే, ధనము, బంధువులు ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ వీటిని శాశ్వతంగా వీటినే అనుకుంటూ ప్రయాణం చేయడం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలా. మనం సంపాదించిన ధనం కాలంతో మారిపోతుంది కదా. అదేవిధంగా మన పరిచయాలు, బంధాలు కూడా మన మనిషి ప్రవర్తన, అవసరాలు మారిన కొద్దీ అవి కూడా మారిపోతాయి. ఇకపోతే కానీ నిజమైనటువంటి మంచి సత్సాంగత్యము, మంచి వ్యక్తులతో సహకరించడము, మంచి వ్యక్తులతో కలిసి నడవటం అనేటటువంటిది మాత్రము మిమ్మల్ని ఎప్పుడూ, మీ కుటుంబాన్ని కానీ మిమ్మల్ని ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడుపుతుంది. అందుకోసమేనేమో మన ఈ సాంప్రదాయాలు, మన పద్ధతుల్లో మొదటి నుంచి కూడాను గురువులు వాళ్ళు చెప్పే విధానాలు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో అనేసి ఒక భగవద్ రూపం, దైవ రూపాన్ని ఇస్తూ గురువుల్ని మనం అనుసరించేటటువంటి ప్రక్రియ పరంపర మన భారతీయ విధానాలలో ఉందన్నమాట. అందులో భాగంగా మీరు చూస్ చేసుకునేటటువంటి ఆ గురువు ఎవరైనా కూడా కానీ మీకు మంచి చేస్తున్నారా ఏంటి అనే విషయాన్ని మీరు గమనించాలి. అదేవిధంగా ఎవరైనా కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, అరే గురువు రూపము, మీకు ఒక మంచి విషయాన్ని బోధించేటటువంటి ఏ వ్యక్తినైనా ఆ వ్యక్తుల సాంగత్యంలోనే ఉండు. అలా పిల్లలకి మీకు భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి మార్గదర్శనం లభిస్తుంది. తల్లిదండ్రుల స్థానంలో ఆలోచన విధానం మారుతుంది. దంపతుల మధ్య సంబంధాలు మరింత బలపడతాయి. సంభాషణలు, ఆలోచనలు మంచి వైపు దారితీస్తాయి. దానివల్ల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. దానివల్ల భవిష్యత్తులో ఆలోచనలు ఎలా ఉండాలి, ఎలా ఉపయోగపడతాయి, ఎలా ముందుకు సాగాలి అనే దానికి ఒక దిశ దశ ఉంటుందన్నమాట. దేనికైనా కూడా కానివ్వండి, ఇక్కడ బయలుదేరి మనం పలానా ఊరికి వెళ్ళాలి అంటే ఆ రూట్ మ్యాప్ ఉంటుంది కదా, గూగుల్ మ్యాప్లో కానివ్వండి, ఆ రోడ్లో కానివ్వండి, మనకు ఒక మ్యాప్ లేకుండా మనం ఎలా వెళ్తాం? అదేవిధంగా ఒక సజ్జనులు, మంచి వ్యక్తులు మనకు చూపించేటటువంటి మార్గంలో మనం కూడా విచక్షణతో నడవడం వల్ల సునాయాసంగా మన విజయవంతంగా జీవిత ప్రయాణం చేస్తాము. కాబట్టి సజ్జనుల స్నేహం చేయడం చాలా అవసరం. కుటుంబ సత్సంగాలు, ఆధ్యాత్మిక చర్చలు, మంచి పుస్తకాలు, ఇవన్నీ కూడా సత్సంగాలు, సజ్జనులు అంటే మంచి స్నేహాలు అని మనం ఇక్కడ భావించవచ్చు. పిల్లలకు నిజమైన విలువలు నేర్పే వాతావరణాన్ని అందించడం, దీనివల్ల చాలా రిలాక్స్ అయిపోతాం. ప్రతిరోజు ఆ వాతావరణాన్ని మనం ఒక చెట్టుకి మంచి వాతావరణాన్ని ఇచ్చినప్పుడే అది ఎలా ఫలాలను ఇస్తుందో, అదేవిధంగా ఈ రకమైన వాతావరణంలో భార్యాభర్తలు ఉండడం, పిల్లల్ని పెంచుకోవడం ద్వారా మంచి ఫలితాలు ముందు ముందు పొందడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ధన బంధువుల గురించి మితంగా ఆలోచించు, వ్యామోహంలో విపరీతంగా వెళ్ళొద్దు. ఆర్జించు, డబ్బులు బాగా ఆర్జించు, కాదని లేదు. కానీ నీ ఆరోగ్యాన్ని వదిలేసి, బాంధవ్యాలను వదిలేసి, అరుచుకుంటూ, గొడవలు పడుకుంటూ, ప్రతిరోజు ఒక పనిష్మెంట్ లాగా ఉంటూ, ఇంటి వాతావరణాన్ని పిచ్చి పిచ్చిగా చేసుకుంటూ ఇలా ఉండడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నీ ఆరోగ్యము, నీ మానసిక శాంతిని కాపాడుకోవడం అనేది అత్యంత ప్రధానము. సో ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ ఆరోగ్యము, తర్వాత బంధాలు బాంధవ్యాలు, ఆటోమేటిక్గా ధనము ఆర్జన ఇవన్నీ కూడా వాటి ఇష్టంగా, ఇవి రెండు బాగుంటే, మొదటి రెండు బాగుంటే మూడవది దాని ఇష్టంగా అదే రావడం జరుగుతుంది అనేది ఇక్కడ గమనించాలి. కాబట్టి మూడు విషయాల్లో మన విజయానికి మూడు విషయాల్లో మొట్టమొదటి మన హెల్త్. మన హెల్త్ ఎలా వస్తుంది? ఒక వాతావరణం. ఎలాంటి వాతావరణము? మంచిగా మన హెల్త్ని అప్లిఫ్ట్ చేసేటటువంటి వాతావరణంలో ఉన్న వ్యక్తుల సాంగత్యము, మంచి మాటలు, కుటుంబాన్ని. ఇప్పుడు చూడండి, చాలామంది మంచి మాటలు చెప్పేటటువంటి వాళ్ళు యూట్యూబ్లో ఎంతోమంది గురువులు, ఈషా సంస్థానం సద్గురువు కానివ్వండి, శ్రీ శ్రీ రవిశంకర్ అని కానివ్వండి, ఇంకా చాలా చాలామంది అంతర్ముఖానంద గురువులు కానివ్వండి, ఆ అమ్మ అమృతానందమయి, తర్వాత షిరిడి సాయిబాబాని కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ పద్ధతులను అనుసరించేటటువంటి గురువులు మంచిని బోధిస్తూ మంచి వైపుగా నడిపిస్తూ ప్రతిరోజు చక్కటి మార్గంలో మనకు ఒక అప్రమత్తం చేస్తూ నడిపిస్తుంటారు. అదేవిధంగా ఇంకో పక్క జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్ అన్నట్లుగా, ఫన్ అన్నట్లుగా, తమాషాలు అన్నట్లుగా తెలియకుండానే మన సమయం వృధా అయిపోతూ, తెలియకుండానే మనకు తెలియకుండా చెడు మార్గాల్లో పోయే రకంగా కూడా మనకి ఛానల్స్లో రకరకాలుగా వస్తూ ఉంటాయి. అది చూసింగ్ మనం చూసుకోవాలి. అంటే ఆ విచక్షణ మనకు ఉండాలి, ఎటువైపుగా మనం చూడాలి. వస్తూ ఉన్నాయి, ఫ్రీగా ఉంది మన చేతిలో మొబైల్ ఈరోజు. అయితే దేన్ని చూడడం వల్ల మనకి ఉపయోగకరంగా ఉంటుంది, అది ఎంతవరకు ఏంటి అని విచక్షణ నీలో ఉండాలి అని తెలియజేస్తున్నారు. ఇకపోతే కొన్ని క్వశ్చన్స్, మీకు ధనం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేదాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు కుటుంబ సమయాన్ని ఎలా, ఎంతవరకు వెచ్చిస్తున్నారు, ఎలా చూసుకుంటున్నారు అనేది రెండవ ప్రశ్నగా గమనించుకోండి.
మూడవది, మీ కుటుంబంలో మంచి వ్యక్తులతో అనుబంధాలు ఎంత ఉంది? సో అది మీరు ఎవరెవరు ఉన్నారు, మీ స్నేహితులు కానీ, కుటుంబంలో కానీ, కొలీగ్స్లో కానీ, మీ చుట్టూ ఎవరున్నారు మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించేవాళ్ళు, మీ ఆరోగ్యం వైపుగా, మీ బంధాలు బాంధవ్యాల వైపుగా, మీ ధన అభివృద్ధి వైపుగా, ఈ మూడింటి వైపుగా నడిపించే వ్యక్తులు ఎవరు ఏంటి అనేదాన్ని మీరే పరిశీలించి వాళ్ళతోటి మీ గమ్యాన్ని, మీ గమనాన్ని సాగించండి అనే విధంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక నాలుగో ప్రశ్నలోకి, మీరు మానసిక ఒత్తిడిని ఎలా ఎదుర్కొంటున్నారు? తెలియకుండానే మనలో ఒక ప్రెషర్ ఉంటుందండి. ఆ ప్రెషర్ని ఏ విధంగా రిలాక్స్ అవుతున్నారు? మీరు ఒక యోగా చేస్తున్నారా, లేకపోతే జాగింగ్ చేసి ఫిజికల్గా కేర్ తీసుకుంటున్నారా, ఒక ధ్యానం చేస్తున్నారా, లేకపోతే ఒక మంచి పాటలు వింటున్నారా, లేకపోతే మీకు తెలిసిన ఏదో ఒక పూజా విధానంలో నుంచి వెళ్తున్నారా, లేకపోతే ఒక గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ రోజు రాస్తూ భగవంతునికి సమర్పణ చేస్తూ వెళ్తున్నారా, లేకపోతే ఏదైనా ఇలాంటి రిచువల్స్ లాంటివి మీ ఇష్టం. మీరు ఏ దేవుణ్ణన్నా మీ మీ ఇళ్ళల్లో మీరు ఫాలో అయ్యేది మీ మీ మత విధానాలు, కుల విధానాలు, ప్రాంత విధానాలు ఏదైనా కావచ్చు. కేవలము ఇక్కడ ఏంటంటే మన మనస్సుని ఒక బంధించి నడిపించేటటువంటి మార్గాలే ఇవన్నీ. కాబట్టి వీటిలో మీరు ఏవి ఎన్నుకొని ముందుకెళ్తున్నారు అది ప్రధానము అని చెప్తున్నారు. ఇక టోటల్గా మనం చూసినట్లయితే ధనము, యవ్వనము, బంధువులు, గర్వము శాశ్వతం కాదు. కానీ సజ్జనులతో అనుబంధం మన జీవితానికి ఉత్తమంగా తీర్చిదిద్దుతుంది. కుటుంబాన్ని ప్రేమతో నడిపించాలి. ధనం, గర్వము, అనవసరమైన ఆలోచనలు వీటితో కాదు. సజ్జనుల సహకారం ద్వారా మంచి సంస్కారాలను నేర్చుకోవాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యంగా సంతోషంగా జీవించాలి. ఈ మార్గాన్ని అనుసరించిన దంపతులు, భార్యాభర్తలు కుటుంబ సమతుల్యత, ఆధ్యాత్మిక ప్రగతి, మానసిక ప్రశాంతత, ఆరోగ్యాన్ని పొందుతారు. సజ్జనులను దైవంగా భావించి మంచి మార్గంలో జీవించేవారు జీవితంలో ఏ ఇబ్బంది వచ్చినా దాటిపోతారు అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా భజగోవిందం భజగోవిందం మూఢమతి అంటే భగవంతుడు నీకు ఇచ్చిన వాటితో చక్కని కృతజ్ఞతాభావం, థ్యాంక్ఫుల్తో ఉంటూ నువ్వు ప్రయాణం చేసినప్పుడు అనుకోకుండా ఆటోమేటిక్గా నీ కూడేవన్నీ అలాగే ఉంటాయి. ఆ విధంగా నువ్వు ముందుకెళ్ళి ధనార్జన చేయడము, మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళడము ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా కానీ మనం ఎక్కడ ఉన్నాము అనేటటువంటి ఆ మెయిన్ కోర్ పాయింట్ను వదిలిపెట్టకూడదు అని ఒకసారి ఈయన మనకు గురువు గారు శంకరాచార్యులు వాళ్ళు తెలియజేస్తున్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలండి. Thank you. I'm S LathaRaju. So welcome to Family Founder Movement. ఈ కార్యక్రమంలో మనము ఒక ఏన్షియంట్ విధానాల్లో నుంచి మన పెద్దలు ఇచ్చినటువంటి జ్ఞాన సంపదను ఒకసారి గుర్తు చేసుకుంటూ దానివల్ల మన కుటుంబాన్ని మూడు విషయాల్లో ఉన్నతంగా నడిపించుకోవడం. ఒకటి ఆరోగ్యము, రెండు సత్సంబంధాలు, మూడు ధనార్జన. ఈ మూడింటి విషయాల్లో మనం ఎలా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తాం, వీటిలో నుంచి ముఖ్యంగా తర్వాత తరాలైనటువంటి మన పిల్లల్ని ఎంత ఉన్నత మార్గంలో నడిపిస్తాం, అదేవిధంగా భార్యాభర్తలుగా ఒకే ఇంట్లో ఉంటూ ఏ విధంగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, థ్యాంక్ఫుల్ లైఫ్ స్టైల్ని మనం కలిగి ఉండాలి, హ్యాపీగా ఎలా మన కంప్లీట్ లైఫ్ని హ్యాపీయెస్ట్గా డీల్ చేయాలి అనే విషయాన్ని అన్నింటినీ కూడా మనం ఇక్కడ ఏన్షియంట్ విధానాల ద్వారా, మోడర్న్ మెథడ్స్ ద్వారా తెలియజేసుకుంటూ ఉంటాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి. అందరినీ ఇలాంటి చక్కటి వాతావరణంలో అందరం కలిసి ముందుకు విజయవంతంగా వెళ్ళేటట్లుగా ప్రోత్సహిస్తూ రేపటి కార్యక్రమంలో తిరిగి మనం అందరం కలుద్దాం. అంతవరకు సెలవు. 14వ శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. Have a great day, happy family life. Thank you so much.